హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 18 భద్రపద పౌర్ణమి అనగా మహాలయాల పౌర్ణమి రోజు పాక్షిక చంద్రగ్రహణం సంచరించబోతుంది. ఈ గ్రహణ సమయాలలో మహాయపద ఈ రోజు రావడం ఇలా విశేషం. ఇట్లాంటి శక్తివంతమైన రోజు గుమ్మానికి ఈ ఆకును కడితే చాలు, ఇంటికి ఉన్న అన్ని రకాల దోషాలు పోయి ఈరోజు గ్రహణ సమయంలో ఎవరైతే ఈ చెట్టు ఆకును గుమ్మానికి కట్టుకుంటారో అట్లాంటి వారికి ఈ గ్రహణం సమయంలో వెలువడే విషకిరణాలు వారి ఇంటిపైన పడకుండా ఆ ఇంటిని రక్షిస్తాయి. అంతేకాదు, ఇలా గ్రహణ సమయంలో ఈ చెట్టును ఆకులను కట్టుకోవడం వల్ల ఎన్నో సౌకర్యాలు మీ జీవితంలో కలుగుతాయి. గ్రహణ దోషాలు ఆ ఇంటి తొలగవు, నరదృష్టి నరపీడ ఇట్లాంటివి కూడా కలగవు. ఆ ఇంట్లో ఉన్న వారికి ఎటువంటి గ్రహ దోషాలు కలగవు. అట్లాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి అంత శక్తివంతమైన చంద్రగ్రహణం రోజు గుమ్మానికి ఏ ఆకును కట్టుకుంటే మన ఇంటికి అన్ని రకాలు బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ గ్రహణ ప్రభావం వల్ల ఈ 4 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మరో 4 రాశుల వారికి గండం ఎదురవబోతుంది. మరి అదృష్టం పట్టబోతున్న 4 రాశులు ఏంటి, గండాలు ఎదురయ్యబోయే 4 రాశులు ఏంటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, ఈ నెల 18 మహాలయాల పౌర్ణమి రోజు సంచరించే పాక్షాయ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా లేదు, గ్రహణ నియమాలు పాటించవలసిన పని లేదు, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి లేదా అనేక పూర్తి సంచారం మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మహాలయాల పౌర్ణమి చంద్రగ్రహణం సంబంధించిన రావడం వల్ల ఈ రోజుకు మరింత శక్తివంతమయ్యింది. ఈ సంవత్సరం గ్రహ పద్ధతులు బాగోలేదు. ఈ సంవత్సరం పేరుతోనే ఆ సంవత్సరం ఎలా ఉందో జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వికృతి నామ సంవత్సరంలో ఆ సంవత్సరం మొత్తం వికృతంగా జరిగింది. ఆ తర్వాత చార్యాయనామ సంవత్సరం, ఆ సంవత్సరం అంతా అందరి జీవితంలో చీకటి వచ్చింది. ఆ తరువాత సంవత్సరంలో జీవితం మారాయి. ఆ తరువాతి శోభాకృతనామ సంవత్సరంలో జీవితాలు బాగుపడ్డాయి. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం ప్రకృతి కోపంతో విపరించుతుంది. ఈ సంవత్సరంలో ప్రతి మొక్క యొక్క ప్రఘోషాన్ని పరిచిస్తుంది తప్పదు. ఈ క్రోధినామ సంవత్సరంలో విశేషంగా 2 సూర్యగ్రహణాలు, ఈ 2 చంద్రగ్రహణాలు వచ్చాయి. ఉగాదికి పంచగ్రహ కూటమిలో సూర్యగ్రహణం ఏర్పడింది. దాని యొక్క ప్రభావం ఈ సంవత్సరం పాటు ఉంటుంది. మళ్ళీ సూర్యగ్రహణం మనకు ఈ ప్రభావం ఉంటుంది. మళ్ళీ సహస్రగ్రహ కోటిలంలో కూడిన సూర్యగ్రహణం ఏప్రిల్ 2025లో వస్తుంది. అప్పటి వరకు క్రోధినామ సంవత్సరం యొక్క క్రోధినామ ఈ భూమండంపై ఉంటుంది. ఇప్పుడు విశేషంగా చెప్పుకోవాలి అంటే ఈ నెల 18 2024 అనగానే అక్టోబర్ 2024 గ్రహణాలు ఉంటాయి. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ 18న ఉంటుంది. అక్టోబర్ 2 సూర్యగ్రహణం ఉంటుంది. ముందుగా ఈ నెల 18 అనగా సెప్టెంబర్ 18 2024న పాక్షాయ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ రోజు మన భారత సహకాలమాన ప్రకారం ఉదయం 7:44 గ్రహణం ఉంటుంది. అంటే ఇది మన భారత కాలమాన ప్రకారం ఉదయం సంభవిస్తుంది. ఇది మన భారతదేశంలో సంభవించదు. ఈ చంద్రగ్రహణం చంద్రుడు కనిపిస్తాడా, ఇతర దేశాలు చంద్రుడు ఉదయిస్తాడు, ఏ దేశంలో చంద్రగ్రహణం సంభవిస్తుందో కూడా తెలుసుకుందాం. అయితే ఈ చంద్రగ్రహణం మన దేశంలో అయితే లేదు, మనకు కనబడడం లేదు. కాబట్టి మనకు సూతకం ఉండదు, గృహ నియమాలు ఉండవు, దేవాలయాలు మూసివేయడం ఉండదు, ఆహార నియమాలు, ఇల్లు కడుక్కోవడం లాంటివి ఏమీ ఉండవు. అయితే ఈ గ్రహణ నియమాలు విస్తరించవు. కానీ ఈ గ్రహణం వల్ల ప్రభావం కొన్ని రాశులపైన తప్పక ఉంటుంది. ఈ గ్రహణం ఎప్పుడైతే రాబోతుందో, ఈ గ్రహణం జరిగిన తర్వాత గ్రహణానికి సంబంధించిన ముహూర్తాన్ని బట్టి ఎవరైతే సందర్భంలో గ్రహణం ఏర్పడుతుందో దాన్ని బట్టి కొన్ని రాశుల వారికి కీడు ఉంటుంది, కొన్ని రాశుల వారికి మేలు ఉంటుంది, ఇంకొన్ని విపత్తులు జరుగుతాయి, కొన్ని లాభాలు కూడా జరుగుతాయి. ఒక చోట నష్టం జరిగితే ఇంకొక చోట లాభం జరుగుతుంది. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏర్పడినప్పుడు 4 రాశుల వారికి నష్టం జరుగుతుంది, 4 రాశుల వారికి లాభం, మరో 4 రాశుల వారి మధ్యస్థల ఫలితాలు కలుగుతాయి. ఆ లాభ నష్టాల రాజులు ఏమిటో తెలుసుకుందాం. ఇప్పుడైతే గ్రహణం ఏర్పడినప్పుడు ఆ గ్రహణ రాశి ఉంటుందో మనం ఆ రాశి నుండి గ్రహణ రాశి, 3వ రాశి, 8వ రాశి, 4వ రాశి, 11వ రాశి, ఈ 4 రాశుల వారికి లాభం ఉంటుంది. ఈ గ్రహణం మీనంలో ఉత్తర భారత నక్షత్రంలో 2వ పాదంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది. మకర రాశి వారికి ఏ గ్రహణం పట్టినా ఆ రాశి 3వ రాశి అవుతుంది. ఏ ధనస్సు రాశి వారికి 4వ రాత్రి అవుతుంది. అదే సింహరాశి వారికి 8వ రాశి అవుతుంది. అదే వృషభ రాశి వారికి 11వ రాశి అవుతుంది. కాబట్టి ఈ 3 రాశుల వారు 8, 11 స్థానాలు కలిగి ఈ 4 రాశుల వారు ఎవరైతే ఉన్నారో అంటే మకరం, ధనస్సు, సింహం, వృషభ రాశి వారు, ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణం వల్ల లాభం కలుగుతుంది. ఈ గ్రహణం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం పడుతుంది. ఎక్కడో ఒక చోట నష్టం జరుగుతుంది, వీళ్ళకి మాత్రం లాభం కలుగుతుంది. ఆ తర్వాత ఏ రాశుల వారికి చంద్రగ్రహణం వల్ల కలుగుతుందో చూద్దాం. ఈ రాశిలో అయితే గ్రహణం జరుగుతుంది. ఈ గ్రహణ రాశి నుండి లెక్క పెట్టినప్పుడు 1, 6, 2, 7.
రాశుల వారికి గ్రహణం అష్టమం అంటే మీనరాశి వారికి గండం. మీనరాశి రెండవ స్థానం కుంభరాశి కాబట్టి కుంభరాశి వారికి గ్రహణం. ఆ తర్వాత ఏడవ స్థానమైన కన్యారాశి వారికి గ్రహణం. ఇక ఆరవ స్థానమైనటువంటి తులారాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణం అవుతుంది. అంటే అనారోగ్యం రావడం, బంధువుల మధ్య తగాదాలు రావడం, తమ యొక్క వస్తువులు కోల్పోవడం లేదా వ్యాపారంలో నష్టం జరగడం, మోసపోవడం లాంటివి జరుగుతాయి. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ మీనరాశి వారికి, కన్యారాశి వారికి ఈ రెండో గ్రహణ కలుసు ఈ నెల రోజులు మీరు కొంచెం కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే ప్రభావం 100% ఉంటుంది కాబట్టి అడుగు వేయాలి. సెప్టెంబర్ 18 తేదీ నుండి అక్టోబర్ 18వ తేదీ వరకు కన్యా మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మీ మీద అబండాలు వేస్తారు. మీనరాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి వెలుగు చంద్రగ్రహణం రాబోవడం అనే మేష కన్య రాశి వారికి ఈ రెండు గ్రహాలు బాగోలేవు. ఈ చంద్రగ్రహణంతో మధ్యస్థ ఫలితాలు కలిగి ప్రత్యేక కర్కాటక, మిథున, మేష వారికి మధ్యస్థ ఫలితాలు కలిగాయి. వీళ్ళకి కనుక లాభరాశితో కలిసి ఉంటే లాభం కలుగుతుంది, నష్ట రాశితో కలిసి ఉంటే నష్టం కలుగుతుంది. మేషరాశి వారి ఫలితాలు కలుగుతాయి. వీళ్ళు కనుక లాభరాశితో కలిసి ఉంటే లాభం కలుగుతుంది, నష్టరాశితో కలిసి ఉంటే నష్టం కలుగుతుంది. ఈ మేషరాశి వారు, మీనరాశి వారు, తులారాశి వారు, కుంభరాశి వారు, కన్యారాశి వారు వీరితో ఎటువంటి సహనం చేయకూడదు. ఈ నెల రోజులు వీరితో సహాయం చేయకుండా ఉంటే మంచిది. సెప్టెంబర్ 18వ తేదీ నుండి అక్టోబర్ 18వ తేదీ వరకు వీరితో సహచారం చేయకుండా ఉంటే మంచిది. సహవాసం చేస్తే వారికి వీరికి కూడా కలుగుతుంది. ఇక ఈ గ్రహణం యొక్క ప్రభావం వల్ల ఏమీ లేని నష్టపోతున్నారంటే ఇదే మీనరాశిలో సంభవిస్తుంది. కాబట్టి ఈ మీనరాశిలో చంద్రగ్రహణం ఉంటే మీనరాశిలో చంద్రుడు రాహువు కలిసి ఉంటాడు. చంద్ర రాహులు కలిసి ఉన్నప్పుడు మీనరాశిలో కలిసి ఉంటే ఏం జరుగుతుంది అంటే జలం పైన ఈ గ్రహణం ఏర్పడుతుంది, ఈ ప్రభావం ఉంటుంది, జల ప్రవాహాలు సంభవిస్తాయి, ముఖ్యంగా సుమీనాలు ఏర్పడతాయి, అలాగే వరదలు వస్తాయి, గ్రామాలు గ్రామాలు మునిగిపోతాయి. ఈ గ్రామాల ప్రభావం అక్టోబర్ 18 వరకు ఉంటుంది. అలాగే భూకంపాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఈ గ్రహణం యొక్క ప్రకృతి విపత్తులు. మరియు ఈ గ్రహణ ప్రభావానికి రెడిమిటి ఏర్పడడం ఏమిటంటే దైవనామ స్మరణ తప్పక చేసుకోవాలి. ఇంట్లో ఉండి దైవనామ స్మరణ చేసుకోవాలి. ఇక ఈ గ్రహణం జలంపై గండం వస్తుంది కాబట్టి నది పరివాహిక ప్రాంతాలకు వెళ్లకుండా విహారయాత్రలకు, బోర్డింగ్స్ లాంటివి ఎక్కడికి వెళ్లకుండా అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా గండపురుషుడు భూమిపైన సంచారం చేస్తాడు, జలం పైన సంచారం చేస్తాడు, ఆ తర్వాత అగ్నిపైన సంచారం చేస్తాడు. అంటే జలం వల్ల, అగ్ని వల్ల విపత్తులు సంభవిస్తాయి అని అర్థం. ఇక ఏ గ్రహ సమయం అనేది చాలా అద్భుత సమయం. ఎవరైతే జాతకంలో ఉన్న కనుక చంద్రుడు రాహువు కలిసి ఉన్న, చంద్రుడు కేతువు కలిసి ఉన్న వారికి జీవితంలో పూర్తిగా దొరకవు, వారు తప్ప లేరు, ఈ జీవితంలో స్టార్ట్ ఉండవు. ఎవరైతే చంద్రగ్రహణం సూర్యగ్రహణం మధ్యకాలంలో ఉండే సంధి కాలంలో ఉంటారో వారికి అదృష్టం కలిసి రాదు. ఈ గ్రహణం మన దేశంలో అయితే కనపడదు. గ్రహణ నియమాలు ఇల్లంతా కడుక్కోవడం ఏమీ లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం 3 నెలల నుండి 9 నెలల వరకు ఉన్న గర్భిణీ స్త్రీలు మాత్రం రెస్ట్ తీసుకోవాలి. ఈ గ్రహణం రోజు చెప్పిన సమయంలో ఇంట్లోనైతే ఉండి 18 తేదీన గ్రహణ సమయంలో నిద్రించండి లేదా దైవనామ స్మరణ చేసుకోండి. ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకోండి. గుమ్మానికి కిటికీలు అన్నీ కూడా తోరణాలు కట్టుకోండి. దానివల్ల గ్రహణం వైపరీత్యాలు మన ఇంట్లోకి రాలేవు. ఈ గ్రహణం మాత్రం మాంసాహారం తినకండి. గుడ్లు మాంసం ఈరోజు తినరాదు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈరోజు బయటకు రాకుండా జాగ్రత్తగా ఉండి మంచినీళ్ళు తాగుతూ కృష్ణ మంత్రం చదువుకోండి. ఓం నమో నారాయణ లేదా ఓం నమ శివాయ, ఓం ఓంకారాయ చదువుకోండి. గర్భిణీ స్త్రీలు అన్నిటికన్నా దైవ మంత్రం శ్రీమాత్రే నమః అనే మనసులో జపం చేసుకుంటూ ఉండండి. చక్కగా ఒకవైపు తిరిగి పడుకోండి. మంచి పుస్తకాలు చదువుకోండి. దైవ కథలు వినండి. ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. అమెరికా, యూరప్, ఆఫ్రికాలో ఈ గ్రహణం కనిపిస్తుంది. ఈ గ్రహణం ఏర్పడిన ఆయా దేశాలు విపత్తులు దారితీస్తాయి. ఆ దేశంలో జల ప్రవాహాలు, భూకంపాలు సంభవిస్తాయి. ఈ గ్రహణ సమయంలో అందరూ ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ నాయ ఈ మంత్రాన్ని చదువుకోండి. సమనామం చదువుకోండి. విష్ణునామ స్మరణ చదువుకోండి. జపం చేసుకోండి. గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మరియు ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణ సమయానికి కటకం ఉంటుంది. ప్రతి ఒక్కరూ రావి ఆకు కట్టుకోండి. చెట్టుకు కోయకుండా ఈరోజు కాకుండా లేదా కొమ్మలు కోసుకొని ఇంట్లో గుమ్మానికి ఈ రావి ఆకులను కట్టుకుంటే మీ ఇంటి పైన గ్రహణ సమయంలో వెలువడే కిరణాలు ఆ ఇంటి పైన రాకుండా చూసుకోండి. మన ఇంటిని రావి ఆకులు రక్షిస్తాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మాత్రం ఎన్ని గుమ్మానికి ఉంటే అన్ని గుమ్మాలకు, కిటికీలకు ఈ రావి ఆకులను కట్టుకోండి. తోరణంలా కట్టుకోవడం మాత్రం ఎవరూ మర్చిపోవద్దు. గ్రహణ సమయంలో రావి ఆకులను చిన్న చిన్న బొమ్మలుగా 11 తీసుకొని పసుపు దారంతో కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు ఇలా కడితే గ్రహణ దోషాలు పడకుండా ఉంటాయి. ఏ విధంగా ఇంట్లో బాధలు ఉన్న, ఆర్థిక సమస్యలు ఉన్న, దుఃఖంలో ఉన్న, కష్టాలు ఉన్న ఇంటికి అడ్డుపడతాయి, దోషాలు అన్నీ పోతాయి. అనారోగ్య సమస్యలు ఉన్న పోవడానికి ఇది మంచి అవకాశం. అంతటి శక్తివంతమైన రావి చెట్టు, రావి ఆకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణ సమయంలో ఎలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన ఈ చంద్రగ్రహణం సమయంలో రావి చెట్టు ఆకు తోరణాన్ని ఇంటి గుమ్మానికి కడతారో వారి ఇంట్లో వారికి అదృష్ట శక్తులు, దైవనామ స్మరించే దైవశక్తి, అదృష్టం కలుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా ఈ చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఆ 4 రాశులు ఏమిటో. మిగిలిన రాశి వారు కూడా కొన్ని కొన్ని నియమాలను పాటిస్తూ సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.